Rashmika Mandanna national క్రష్గానే కాకుండా పుష్ప పార్ట్ 1, పార్ట్ 2 రిలీజ్ తర్వాత శ్రీవల్లిగా మన తెలుగు ప్రజల మనసులను దోచేసింది. అయితే Rashmika mandanna Allu Arjun గారిపై రీసెంట్గా ఎమోషనల్ పోస్ట్ చేసింది. వివరాల్లోకి వెళ్తే డిసెంబర్ 13న అల్లు అర్జున్ గారిని పోలీసులు అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. దీనికి కారణం పుష్ప 2 రిలీజ్ అయినప్పుడు ఆయన మూవీ థియేటర్కి తన కుటుంబంతో కలిసి వెళ్లారు. అప్పుడు అల్లు అర్జున్ గారిని చూడడానికి ఫ్యాన్స్ ఎగబడ్డారు. ఆ తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ మరణించారు. దాంతో అల్లు అర్జున్ గారిని ఈ కారణం చేత అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. దీనిపై Rashmika mandanna emotional post చేశారు. ఇప్పుడు జరుగుతున్న దాన్ని నేను నమ్మలేకపోతున్నా. జరిగిన దుర్ఘటన నిజంగానే బాధాకరమైనది, దురదృష్టకరమైనది. జరిగిన దుర్ఘటనను ఒక మనిషిపై పూర్తిగా మోపడం ఎంతవరకు కరెక్ట్? నిజంగా జరిగిన దుర్ఘటనపై ఒక వ్యక్తిని మాత్రమే అరెస్ట్ చేయడం బాధాకరంగా ఉంది. నిజంగా ఈ సిచ్యువేషన్ని నేను నమ్మలేకపోతున్నా, హార్ట్ బ్రేకింగ్గా ఉంది అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు. అయితే అల్లు అర్జున్ గారిని ఇప్పటికే బెయిల్పై రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే రేవతి గారి భర్త కూడా తను కేసు వెనక్కి తీసుకుంటానని, అలాగే అల్లు అర్జున్ గారిని పోలీసులు అరెస్ట్ చేస్తున్నట్టు తనకు తెలియదని, తను కూడా న్యూస్లో చూసే తెలుసుకున్నానంటూ ఆయన బాధపడ్డారు. ప్రస్తుతం Rashmika mandanna చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది.